శ్రీకాకుళం జిల్లా మందస సమీప జాతీయ రహదారిపై పోలీసులు తనిఖీలు నిర్వహిస్తుండగా ఒడిశా రాష్ట్రం కటక్ నుండి విశాఖపట్నం పశుమాంసాన్ని తరలిస్తున్న డిసిఎం కంటైనర్ వాహనాన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సుమారు 5 టన్నుల పశుమాంసం వాహనంలో తరలిస్తున్నట్లు గుర్తించిన పోలీసులు డ్రైవర్తో పాటు వాహనాన్ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేస్తున్నట్లు మందస ఎస్ఐ కె కృష్ణప్రసాద్ తెలిపారు. ఆర్ఎస్ఎస్, బిజెపి, విశ్వహిందూ పరిషత్ కార్యకర్తలు పోలీస్ స్టేషన్కు చేరుకుని పోలీసులను ప్రశంసిస్తూ నిత్యం విచ్చలవిడిగా రవాణా అవుతున్న గోమాంసం రవాణాను నియంత్రించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు మందస పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మాకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు మా సిబ్బందితో కలిసి మన హైవే మీద వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ సమయంలో కంటైనర్ వెహికల్ మాకు అనుమానాస్పదం రావడం జరిగింది. 1506 vehicle number. దాన్ని మనం ఆపి ఆ డ్రైవర్ని వెరిఫై చేయగా అటు ఎటువంటి రిసిప్ట్లు కానీ స్లిప్లు కానీ తీసుకోకుండా దాన్ని ట్రావెల్ చేస్తున్నాడు. అనుమానం వచ్చిన తర్వాత దాన్ని వెరిఫై చేసుకుంటే అది పశుమాంసం గుర్తించడం జరిగింది. అదే టైం దాన్ని అదే ఉద్దేశంతో దాన్ని మన వెటర్నరీ డాక్టర్ గారు మీడియా సంవత్సరం సీజ్ చేయడం జరిగింది. ఆ డ్రైవర్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇది కటక్ నుంచి బయలుదేరి విశాఖపట్నం వెళ్తుంది. Thank you. 5 టన్నుల వెయిట్ ఉన్న మాంసంగా దీన్ని వెయిట్తో కొలవడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది.